praja pilupu news కి స్వాగతం. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారిని కోరడం జరుగుతుందని ఈ మహోత్సవంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా రాయపోలు మండలం బేగంపేట గ్రామంలో నాభిశీల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం మూడు రోజులుగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
ఈ సందర్భంగా అర్చకులు, నిర్వాహకులు మాట్లాడుతూ మూడు రోజులుగా కొనసాగుతున్న ఉత్సవాల్లో భాగంగా ఆదివారం రోజున మహాయజ్ఞం నిర్వహించనున్నారన్నారు. సోమవారం రోజున యంత్ర విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించామని తెలిపారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ మహోత్తర కార్యక్రమంలో పాల్గొని స్వామి అనుగ్రహం పొందారని, అలాగే భక్తులందరూ తీర్థ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. నాభిశీల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి సహకరించిన దాతలకు, గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు పడి పంటలు సమృద్ధిగా ఉండాలని ఈ కార్యక్రమంలో అర్చకులు, గ్రామ పురోహితులు రఘురాం శర్మ, ఆర్గనైజింగ్ టీం సభ్యులు, మహిళలు, చిన్నారులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
బాగా వచ్చింది. నువ్వు కొట్టు కొట్టే. ఓకేనా?
ఏ శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తే. ఓం నమ శివాయ. మా బేగంపేట గ్రామంలో నాభిశిల బొడ్రాయి అనే పండుగ చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ముఖ్యంగా మొదటి రోజుగా గణపతి పూజ, పుణ్యావాచనము, వాస్తుమండప దేవత, సర్వతోభద్రమండల దేవత పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన హోమాలు చేయడం జరిగింది. నిన్న ఎనిమిది గంటల ఆరు నిమిషములకు ఎంత ప్రతిష్ట చే నిర్వహించడం జరిగింది. అటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి ఆ కార్యక్రమం యొక్క మనస్సును మనసారా స్మరించుకొని ఆ దేవుని తన దేవదేవుని ఆశీస్సులు పొందినారు. నిన్న సాయంకాలం కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం పొంది ప్రసాదం, అన్నదాన ప్రసాదం చేయడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో బలి నివేదన అంటే ఆ దేవతకు రక్త రూపంలో కానీ ద్రవ్య రూపంలో కానీ నివేదించడం జరుగుతుంది. అటువంటి కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి గ్రామంలో ఉన్న వారందరూ వచ్చి కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకొని తీర్థప్రసాదం చేసుకోవడం జరుగుతుంది.
మిత్రులకు నమస్కారం. ఈ రోజు మా బేగంపేట గ్రామంలో చాలా ఆనందకరమైన పండుగ. మా గ్రామస్తులు అందరూ కలిసి ఒకటే నిర్ణయం ఉగాది నాడు తీసుకున్న రోజు, ఆ రోజు నాడే డబ్బులు ఇంటింటికి జమ చేసుకొని ఆ ఇంటి అయితే పైసలు ఇరవై ఐదు వందలు ఇంటింటికి వేసుకొని మేము ఈ పండుగను నిర్ణయించడం జరిగింది. ఒకటి మూడు రోజుల పండుగ నిర్ణయించినాము. మూడు రోజుల పండుగ, మొదటి రోజు పండుగ బ్రాహ్మణులతోటి పూజలు చేయించి, రెండో రోజు పండుగ నీళ్లు పోయించి, రెండో రోజు నాడు కూడా మళ్ళీ అన్నదాన కార్యక్రమం చేయించి, మూడో నాడు గావు రంగాలతోటి మేము ఈ రోజు నాడు సందర్భంగా చేసుకుంటున్నాము. మా గ్రామ పంచాయతీలందరూ సహకరించారు. వాళ్ళందరికీ నమస్కారం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రాయపోలు మండలం బేగంపేట గ్రామంలో మూడు రోజుల నుంచి నాభిశిల బొడ్రాయి పండుగ, గ్రామ దేవతల పండుగలను మేము ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మొదటి రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించి, రెండవ రోజు నాభిశిల విగ్రహానికి నీళ్లు గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు, ముత్తైదులు అందరితో పాటు నీళ్లు పోయించి విగ్రహ ప్రతిష్టాపన యంత్ర కార్యక్రమం నిన్న సోమవారం రోజు జరిగింది. మూడవ రోజు ఈ రోజు మా గ్రామంలో బొడ్రాయికి ఈ పోతరాజులతోని, యాటలతోని, గౌరంగాలతోని ఈ రోజు పండగ మూడో రోజుతో ముగుస్తుంది. కాబట్టి ఈ రోజు అంగరంగ వైభవంగా మా మా గ్రామంలో బొడ్రాయి పండుగ నిర్వహించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మేము మాకు తెలియని రోజు నుంచి సంవత్సరాలు, మేము పుట్టని సంవత్సరాల నుంచి మాకు బొడ్రాయి పండుగ మా గ్రామంలో తెలియదు. మొదటిసారి మా అందరి మా మేము ఈ బొడ్రాయి పండుగ నిర్వహించుకోవడం, మా చేతుల ద్వారా బొడ్రాయి పండుగ స్థాపన ప్రతిష్టాపన జరగడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మా గ్రామస్తులందరి పూర్వజనం మా సుకృతంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మా చేతుల ద్వారా మేము ఈ పండుగను నిర్వహించడం ఇది రెండో పండుగ. ఎందుకంటే మొన్న పోయిన సంవత్సరం శివాలయ శివాలయం విగ్రహం గుడి ప్రతిష్టాపన జరిగింది. ఈ రోజు ఇది రెండవ పండుగ. మా జన్మ మా గ్రామస్తుల పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తాం. ఎందుకంటే మా యొక్క గ్రామ గ్రామ పండుగ కాబట్టి బొడ్రాయి పండుగ అంటే ఊరడమ్మ పండుగ అంటే ఊరును చల్లంగా చూడాలని, అలాగే బొడ్రాయి పండుగ ఊరంతా చల్లగా చూసి పాడి పంటలతోని సుఖ సంతోషాలతోని మా గ్రామస్తులందరూ జీవించాలని, ఎలాంటి కరువు కష్టకాలాలు చూడ లేకుండా దేవుడు చల్లగా చూడాలని, మా మా గ్రామస్తుల పైన ఆ దేవుని కృపా కటాక్షాలు ఎల్లవేళలా మా పైన ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ నమస్కారం.
ఆదివారము మా ఊర్లో మా పెద్దలు ఎప్పుడు చేసారో తెలియదు బొడ్రాయి గురించి. ఈసారి అందరూ గ్రామ ప్రజలని నిర్ణయించుకొని ఇంటింటికి డబ్బులు వేసుకొని బొడ్రాయి పండుగ చేసుకున్నారు. ఆదివారం పూజలు చేసారు. సోమవారం రోజు యజ్ఞం యజ్ఞము అవన్నీ చేసారు. ఈరోజు పోతరాజుల నాట్యము, అయ్యవారికి యాటలు కోయడము అవన్నీ అవన్నీ చేస్తున్నారు. సంబరంగా పండుగలు అయినాయి. అందరూ బాగా చుట్టాలని చాలా మందిని పిలుచుకున్నారు. బాగా చేస్తున్నారు. ఆడపిల్లలని ఇట్లా బాగున్నాయి.